ఇది ఒక్కటే వచ్చింది కాయ, భలే టేస్ట్ అసలు, అమృతంలాగా ఉంది.
<laughs> అదొక మంచి టేస్ట్ అదో ఫ్లేవర్ కూడా కదా.
అంత టేస్ట్. బ్రెజిల్ ఏం పేరు?
బ్రెజిలియన్ చెర్రీ, సూర్యముఖి చెర్రీ అని కూడా అంటారు.
సూర్యముఖ చెర్రీ.
బంచెస్ వీడు.
ఇక్కడ ఉన్నాయి మెడిసినల్ వంకాయలు.
వంకాయ మెడిసినల్ అంట మంచిగా అక్కడంతా.
వంకాయ ఇదిగో ఏడంతా వచ్చింది బాగా.
స్ట్రెంత్ దానికి సరిపోలే.
ఓ ఇది చూడు, ఇది
ఇదో దీంట్లోనే మన సీతాఫలం.
ఆ చిన్న దాంట్లోనే చూడు ఎంత విచిత్రం అబ్బా.
నారింజ చాలా చిన్నది ఫ్రూట్ వచ్చింది.
ఏది?
చెట్టు చిన్నది చాలా.
ఓ చిన్న చెట్టు నారింజది చూడండి. చెట్టు ఇదే, ఇదే చెట్టు, కానీ కాయ చూడు, చీమ కూడా పారుతుంది.
ఇటు దానిమ్మ మూడు ఉన్నాయి, అటు ఒకటి, ఇటు ఒకటి, మొత్తం 5 ఉన్నాయి.
బాగున్నాయి ఫ్రెష్గా. ఇదిగో ఇదిగో ఇక్కడ కూడా
5 కాయలు ఉన్నాయి. అదొకటి 6
మంచిగా. ఒక చిన్న దాంట్లోనే ఇన్ని కాయలు అక్కడుంది వెనక.
కాయలు ఉన్నాయి.
రాకి చూడండి, చిన్న చెట్టుకే, చెట్టు చాలా చిన్నది. 2 3 3 కాయలు
నిమ్మది 30 కాయలు వచ్చినాయి. ఒక్కొక్క ట్రిప్పుకి 30 కాయలు.
బా. అంతా ఇదిగో ఇది ఇట్లా పట్టుకుంటే తెలుస్తుంది.
చాలా చిన్నది ఫ్రూట్ వచ్చింది.
ఏది?
చెట్టు చిన్నది చాలా.
ఓ చిన్న చెట్టు నారింజది చూడండి. చెట్టు ఇదే, ఇదే చెట్టు, కానీ కాయ చూడు, చీమ కూడా పారుతుంది.
బాగుంది, స్వీట్ నారింజ.
ఆహా,
ఈ బత్తాయిలు, ఇవన్నీ బత్తాయిలు
ఇయ్యక. ఆహా, బాగా పెద్దగా వస్తాయి ఇంకా.
ఇంకా పెద్ద అవ్వాలి. కొంచెం పోషకాలు తక్కువని తిరగటం లేట్ అవుతుంది. ఓ పక్క పూత వస్తానే ఉంటుంది, అదంతా ఆడదాకున్నాయి.
అవునవును, అటుపక్క కూడా ఉన్నాయి.
బత్తాకాయ.
బత్తాకాయ, నారింజకాయ. మిద్దె తోటలో చూడండి ఎన్ని రకాలు.
ఇది కూడా బత్తాయి.
ఈడ కూడా కాయ వచ్చింది కదా, పిందె.
ఇది కూడా బత్తాయి. చిన్న పాటలోనే వచ్చినాయి అన్నీ, చాలా వచ్చినాయి ఇవి. ఎండ
ఆ రోజు ఇది ఒక్కటే వచ్చింది కాయ, భలే టేస్ట్ అసలు, అమృతంలాగా ఉంది. అంత టేస్ట్.
అదొక మంచి టేస్ట్ అదో ఫ్లేవర్ కూడా కదా.
బ్రెజిల్ ఏం పేరు?
బ్రెజిలియన్ చెర్రీ, సూర్యముఖి చెర్రీ అని కూడా అంటారు.
సూర్యముఖ చెర్రీ. అబ్బా.
బ్రెజిలియన్ చెర్రీ అని ఇదే. ఇది ఇదేంటని పేరు, సీడ్లెస్ లైమ్.
ఈడ కూడా ఉన్నాయా నిమ్మకాయలు? అవునే.
ఇదో
స్వీట్లెస్ లైమ్ చూడండి, వావ్.
అడ్డం ఇది తీగ ఉంది మధ్యలో, కింద పడిపోతుంటే కొమ్మ నేను ఇలా పెట్టా జాయింట్.
ఇంకెప్పుడు వస్తాయి?
ఇంకా అదే పండుతున్నాయి కదా ఇప్పుడు కోయొచ్చు కొంచెం, ఇంకొంచెం ఆ గ్రీన్ పోతే కోయొచ్చు.
కింద పడిపోతాయా? ఆహా, ఓకే. కోసేసావా?
కొయ్యలా కొయ్యలా
వచ్చి ఆహా, అట్లా పెట్టావా? ఓకే.
ఇలా పెట్టాను కింద పడిపోతుంటే.
ఈడ కూడా కరివేపాకు చెట్టు ఉంది.
అంత బరువు ఉండట్లే కానీ ఇది భలే వాసన మా చూడు, భలే స్మెల్ ఇది.
ఇది కూడా భలే వాసన. చూసే చూసే వాసన భలే ఉంది.
అంత స్మెల్ నేను ఎక్కడ చూడలే, అంత బాగుంది.
అదే మంచి స్మెల్ చేసుకోవాలి వేస్తే
కాయలు కూడా చూపించు, దాని కాయలే.
కరివేపాకు.
అది ఒకటి ఉంచాను, అన్నీ వచ్చినాయి. ఈ మళ్ళీ అది గ్రోత్ ఆగిపోతుందని ఇది ఒక్కటి ఉంచి మొత్తం తీసేసి. రణపాలు చూసావా? అన్ని చోట్ల రణపాలు.
రణపాలు ఇంకా ఎక్కడ పెట్టినా రణపాల.
యాపిల్ చెట్టు
యాపిల్ చెట్టు చూడండి ఎంత పైకి వెళ్ళిపోయిందో. అయ్యో బాబాయ్ ఊగుతుంది.
కట్ చేయాలి, బాగా వచ్చింది. దీనిలో కూడా ఫుల్ రణపాలు చూడు,
ఇదంతా రణపాలు వచ్చేసింది కిందంతా.
ఇది కూడా రణపాలు.
అవును, రణపాల కూడా పూలు వచ్చింది లక్క ఇప్పుడు.
వచ్చే పోయిన సంవత్సరం ఇంకా రాలేదు ఈసారి.
ఇదేంది ఇది? ఈ పెద్ద ఆకు
అదే పొట్లకాయ ఏదో నాకు తెలియదు, వచ్చింది
పొట్లకాయ ఏమన్నా ఉంటుంది.
పోతుంది, అటు పోతుంది, అటు వెళ్ళిపోతుంది.
ఇది యాపిల్ చెట్టు చూడండి. యాపిల్ కాయలు ఎప్పుడు వస్తాయో మరి.
వాటర్ యాపిల్ కూడా వచ్చాయి కాయలు ఈసారి.
వాటర్ యాపిల్ కదా, అప్పుడు వచ్చినప్పుడు మనం రాలేదు.
వాటర్ యాపిల్ 4-5 కాయలు వచ్చాయి. నెక్స్ట్ ఇయర్ ఇవన్నీ వస్తాయి.
అవునవును.
నిమ్మకాయ ఆడ పడిపోయింది.
ఇది కూడా బాగుంది షోగా ఈ క్రోటన్.
అవును, ఇది పుచ్చ దీనిలో వస్తుంది.
ఆహా.
నిమ్మకాయ ఆడుంది.
మందారం
ఇలా చిక్కుళ్ళు తీసుకో.
ఈడ ఉన్నదే, అక్కడ ఉంది ఇక్కడ ఉంది.
ఇవన్నీ చిక్కుళ్ళే.
చిక్కుడుకాయలు చెట్టు చూడండి. ఇంక పందిరేస్తే భలే వస్తాయి ఆమెకి.
అవును, ఇదా చూడు,
గుత్తుగా వచ్చినాయి.
ఇదా ఇక్కడ ఒకటి,
ఓహో, రెండు ఉన్నాయి.
ఇది ఇక్కడ, ఇది ఇక్కడ మళ్ళా
బ్రహ్మాండంగా ఆలు వేసి వేసి చేసామంటే అయిపోయా. ఇక్కడ ఉన్నాయి.
బంచ్ బంచ్గా ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇదిగోండి వచ్చినాయి బాగానే. ఆ దాంట్లో రెండు ఉన్నాయి కానీ ఇంత మనం ఈ చెట్టుకి బాగా వచ్చినాయి.
అవునవును, ఇదే దోశ చాలా పెద్దగా వచ్చేస్తుంది.
దోశ.
గింజ పెరిగితే బాగా గింజ లావు అయిపోయింది.
ఒక నిమ్మకాయ అయితే దొరికింది చూడండి.
కొంచెం ఈ బంచి కూడా వస్తా కదా,
అవును.
రాలేదు.
ఎరువు అందుకు ఇంక ఇదంతా ఎరువే కదా.
ఎరువే
దోసకాయ అంటావా?
దోసకాయ. కానీ ఇంత ఆకు రాదు, ఇంత పెద్ద సైజు. అది స్ట్రెంత్. అది అక్కడ పిండి వచ్చింది చూడు,
అవునవును. ఇవిగో వస్తున్నాయి పిందెలు.
ఇది ఇక్కడ, ఇక్కడ ఒక పిందె, ఇక్కడ రెండు పిందెలు ఉన్నాయి పక్క పక్కనే.
ఈడ రెండు ఉన్నాయి. అవునవును,
నేను చూడలే, ఇప్పుడే చూస్తున్నా.
బాగుంది.
వదిలేసాక పట్టుకుంది.
డ్రాగన్ ఫ్రూట్ వదిలేసాక
వదిలేదా?
వెనక్కి పోయింది.
అందుకే.
బాగుంది. ఇవి వచ్చి ఇది చెట్టు. ఈ చెట్టుకి ఆడ కింద కట్ట వెనక్కి పోయింది.
అవును.
మనం ఫస్ట్ చూసింది.
అటు ఎటు సన్ ఉంటే అటు.
అవునవును. ఇది
ఇక్కడ కూడా వచ్చింది, ఫ్రూట్ పోయింది ఆ ప్లేస్లో.
ఆహా దీంట్లో
ఇప్పుడు 3 కాయలు ఏమో పోయినాయి కింద.
ఆహా అది వచ్చినాక ఇంకా బాగా చూపించాలి వస్తుంది.
ఇంకా నెక్స్ట్ ఇయర్ బాగా వస్తాయి. ఇయర్ స్టార్ట్ అయినాయి కదా, నెక్స్ట్ ఇయర్ బాగా వస్తాయి.
నెక్స్ట్ ఇయర్కి బాగా వస్తాయి. అంజీరాకి చూడండి, చిన్న చెట్టుకే, చెట్టు చాలా చిన్నది. 2 3 3 కాయలు వచ్చినాయి, రెండు రెండే. అవి కూడా చక్కగా ఫ్రెష్గా ఉన్నాయి. ఫిగ్
దీంట్లో ఎన్ని ఉన్నాయో చూడు.
ఒక్క తొట్లో చిన్న తొట్టి, తొట్టి చిన్నదే.
బబుల్, వాటర్ బబుల్,
ఏది అదే కదా వాటర్ది.
వాటర్ బబుల్లో ఇవి దానిమ్మ, 3 దానిమ్మ, ఇటు దానిమ్మ 3 ఉన్నాయి, అటు ఒకటి, ఇటు ఒకటి, మొత్తం 5 ఉన్నాయి.
అవునవును, తొట్టి కూడా కాదు. బాగున్నాయి ఫ్రెష్గా. ఇదిగో ఇదిగో ఇక్కడ కూడా
5 కాయలు ఉన్నాయి. అదొకటి 6, 6 కాయలు ఉన్నాయి.
మంచిగా. ఒక చిన్న దాంట్లోనే ఇన్ని కాయలు. అక్కడుంది వెనక.
ఇది పెద్దది.
ఇది చాలా బాగుంది పెద్దగా.
అది ఇక్కడ చూడు, దీంట్లోనే మునగ చెట్టు ఉందా, కాయలు వచ్చినాయి మునగ.
ఆహా ఇది మునగ చెట్టు.
ఇప్పుడు తగ్గినాయి. అది మునగ ఇలాగా చూపించు, అంత చిగుళ్ళు వస్తున్నాయి వర్షానికి.
కాయలు వచ్చినాయా దీనికి?
వచ్చినాయి కాయలు వచ్చాయి. ఇది స్ట్రెంత్ దానికి సరిపోలే.
ఓ ఇది చూడు, ఇది
ఇదో దీంట్లోనే మళ్ళీ సీతాఫలం.
ఆ చిన్న దాంట్లోనే చూడు ఎంత విచిత్రం అబ్బా. ఇంకా పెద్దగా అవుతుంది.
కొన్ని వచ్చాయి, పోయి పడిపోయినాయి.
ఆహా
అదొకటి మిగిలింది. ఇంత చిన్న దాంట్లో ఎన్ని
చిన్న దాంట్లో 3 చెట్లు అనుకో.
సీడ్లెస్ నిమ్మది 30 కాయలు వచ్చినాయి. ఒక్కొక్క ట్రిప్పుకి 30 కాయలు.
బా
ఇప్పుడు కొంచెం ఇది కూడా సీతాఫలం సపోటా వచ్చేసి ఇది కొంచెం తగ్గింది.
సీడ్లెస్. ఇది సీతాఫలమా?
కానీ ఎప్పుడు <clears throat> ఇలా ఒక బడ్స్ వస్తూనే ఉంటాయి.
సీతాఫలమా?
Seedless lime
ఓహో, ఇది లైమ్ది.
30 కాయలు ఒక్కసారి 30.
విత్తనాలు లేకుండా, విత్తనాలే లేవు చూడండి, అంత బాగా మంచిగా ఉన్నది.
విత్తనాలు. ఇదిగో ఇంకా అక్కడ ఉన్నాయి, వేరే చోట ఉంది.
సీడ్లెస్దే.
అది
ఇది కూడా ఫ్యాషన్ ఫ్రూట్.
కాయ అది కింద పడింది.
అవునవును.
ఇదంతా అదే. దీంట్లో అంతా ఎక్కువైపోయినాయి, తీయాలి.
ఇది వచ్చి ఇది వాము,
వాము చెట్టు ఎక్కువైంది. ఇది ఫ్యాషన్ ఫ్రూట్.
ఇది ఫ్యాషన్ ఫ్రూట్.
కాకర కూడా బాగా వచ్చాయి. 7-8 కాయలు వచ్చినాయి, మళ్ళీ ఆగిపోయాయి.
కాకరకాయ.
ఇది తమ్మ పెట్టాను 2 సీడ్స్, బాగా వస్తుంది.
ఏంటది?
తమ్మ అంటారే, తమ్మకాయలు పెద్దవి.
ఆహా, తబ్బకాయలా తమ్మకాయలా ఏదో అంటారు.
చెమ్మ అంటారు, తమ్మ అంటారు.
ఇదేనా ఇది?
ఉసిరికాయ, పెద్ద ఉసిరి.
ఓహో.
పూత వచ్చి రాలిపోయింది. నెక్స్ట్ ఇయర్ రావచ్చు కాయలు. పాట్లోనే వస్తున్నాయి.
ఇది చూడు చిగురు ఎంత బాగా కనిపిస్తుంది. చిక్కుడుకాయలు ఉన్నాయా?
చిక్కుళ్ళు వచ్చిపోయినాయి. ఇవి ఒక పూత వచ్చింది.
ఇదిగో ఈడ ఉన్నట్టున్నాయే. ఇదిగో అయ్యి దొరికినాయి చిక్కుడుకాయలు.
ఇంకొక పాటలో ఉన్నాయి కొన్ని. ఇది వచ్చి ఏదో మెడిసినల్ వంకాయ.
ఆహా,
పూత ఫుల్గా వచ్చింది. ఒకసారికి వచ్చాయి కాయలు.
దీనికే అచ్చా ఈ వంకాయ.
దీంట్లోనే ఇదిగో ఇది ఇలాగ వస్తాయి చిన్న చిన్న కాయలు, బంచెస్ బంచెస్ ఇది.
ఇక్కడ ఉన్నాయి మెడిసినల్ వంకాయలా?
వంకాయ మెడిసినల్ అంట మంచి.
వంకాయ.
అక్కడ అంతా కాయలు
ఇదిగో ఏడంతా వచ్చింది బాగా. అవును.
వంకాయలు. ఎంతో ఈ సిలోన్ వాళ్ళైతే ఎండు చేపలు వండారు. ఇవి పూత చూడు ఎంత చిక్కగా వస్తుందో.
ఆహా, ఏది?
ఫుల్
ఇది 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 బాగా కనిపిస్తుంది. అవును.
పూత పిందెలు ఫుల్ ఎప్పుడు వస్తూనే ఉన్నాయి కాయలు. ఇక్కడ తింటారు. ఇప్పుడు అదే వచ్చింది, నేను ఇలా దానంతట అదే
జామది.
అయిపోయింది.
రోజు వర్షం పడుతున్నా లేక ఇంక నీళ్ళ పని లేదు కదా, ఇంకా చాలా రోజులైంది వచ్చి పైకి.
అవును అదే.
3-4 రోజులు అయిందా?
మళ్ళీ కొమ్మ పెడితే వచ్చింది మళ్ళీ.
ఇది కరేపాకు కదక్క?
కరేపాకు చూడు ఎంత మంచి స్మెల్ ఇది. ఇది కూడా
నేను ఒకటి వేయాల కరేపాకు.
ఇది కొంచెం తక్కువ, అది ఇంకా ఎక్కువ.
బా, ఇది భలే వాసన, వాసన భలే ఉంది.
ఇంకా
మల్బరీ చూడండి ఎంత బాగున్నాయో, ఫుల్గా వచ్చినాయి. వావ్,
ఫుల్గా సందు లేకుండా వచ్చాయి పోయినసారి.
సందు లేకుండా.
ఇప్పుడు కొంచెం సెకండ్ టైం మళ్ళీ తక్కువ వచ్చింది.
అవును. అయినా కూడా బాగానే ఉన్నాయి. ఇదిగో ఇక్కడంతా, ఇదిగో ఇది ఇట్లా పట్టుకుంటే తెలుస్తుంది. అవును, ఇక్కడంతా.
తిను మంచిది.
అవును, ఆరోగ్యానికి చాలా మంచిది మల్బరీ. కొంచెం బ్లాక్గా ఇట్లాగ ఉన్నది తినొచ్చు అనమాట, బ్లాక్ కలర్లో.
నారింజ.
దోసకాయ కదా.
దోసకాయ కదా, పొడవు దోసకాయలా ఉంది.
అదే కదా, అవును.
చూద్దాం, ఆడవుతుంది ఇప్పుడే చేది స్టార్ట్ అయింది, ఇంకా రావాలి.
అవునవును, చిన్నగా.
వస్తాయి, నేను వదిలేసా అందుకే.
తోటను చూడండి, మంచిగా ఉంది కలరు, సూపర్గా ఉంది కదా. రకరకాల క్రోటు.
తీసావా?
ఏదక్క? మంచి కలర్, బ్యూటిఫుల్. ఇదొకటి నెమల పెంచాం ఇది. వావ్, తోటకూర సూపర్. తోటకూర చూడండి, మీరు ఎక్కడ ఎన్నడూ చూసి ఉండరు. దండు తోటకూర అంటారు కదా, ఎంత బాగా వచ్చిందో చూడండి. <laughs> ఆకు చూడండి, దగ్గర చూపిస్తా. బాప్రే, తమలపాకు కంటే ఎక్కువ ఉంది, సూపర్గా ఉంది.
Step by step మొత్తం ఒకసారి.
మొత్తం తోటకూర,
పెరుగు తోటకూర కూర అంటారు ఇది.
పెరుగు తోటకూర.
ఇలాగ పెరిగేది పెరుగు తోటకూర.
ఆహా, పెరుగు తోటకూర పెరుగుతూ చెప్పాను ఇందాక.
పెద్ద పెద్దగా ఆకు చూడు, నా చెయ్యి ఎంత ఉంది ఒక ఆకు.
<laughs> అవును.
చెయ్యి అరచెయ్యి కంటే పెద్దగా ఉంది. ఎంత బలంగా వచ్చినాయి ఈ కాడలు కూడా పులుసు పెట్టుకుంటారంట చూడు, ఎంత పెద్దగా వచ్చాయి.
అవునవును, బాగుంది.
తెంచుకుంటావా? రేపు కాదు, ఎల్లుండికి.